Kittu వేసవి సెలవులకి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరికి వచ్చాడు. కిట్టుకి ఆకతాయితనం ఎక్కువ, ధైర్య సాహసాలు కూడా ఎక్కువ. అయినా కిట్టుకి వాళ్ళ అమ్మమ్మ గారి ఇల్లు చూడగానే ఎందుకో కొద్దిగా భయం అనిపించింది మనసులో. ఎందుకంటే ఆ ఇల్లు పురాతనమైనది, ఊరికి చాలా దూరంగా ఒక్కటే ఉంది. ఎలా అయితేనే ఇంట్లోకి వెళ్ళాడు Kittu వాళ్ళ అమ్మమ్మని కలవడానికి. వాళ్ళ అమ్మమ్మ శాంతమ్మ కిట్టును చూడగానే ఎంతో ఆనందించింది, వాడి దగ్గర తీసుకుంది. Kittu సంగతి తెలిసిన వాళ్ళ అమ్మమ్మ కిట్టుని పిలిచి, నువ్వు మేడ మీదకి అసలు వెళ్ళొద్దు, ఎందుకంటే ఇది పాత బంగ్లా కాబట్టి మనకి నచ్చని విషయాలు కొన్ని ఉంటాయి, అందుకే వెళ్ళొద్దు, రాత్రిపూట అసలు ఇంట్లో కూడా తిరగద్దు, బుద్ధిగా పడుకో అని చెప్పింది. కానీ ఆకతాయి Kittu మాట వినడు కదా, అందుకే అమ్మమ్మ పడుకోగానే మేడ మీదకి బయలుదేరాడు. మెల్లగా అడుగులు వేస్తూ మేడ మీదకి వెళ్ళాడు Kittu. కిట్టుకి వెనక నుంచి చల్లని గాలి వచ్చి తగిలినట్టు అనిపించింది. భయంతో వెనక్కి చూశాడు Kittu. అక్కడ కిట్టుకి బోల్డెన్ అద్దాలతో పాటు పాత సామాన్లు, అలాగే బంగారు ఫ్రేమ్ కలిగిన ఒక పెద్ద అద్దము కనిపించింది. Kittu టార్చ్ లైటు అద్దం మీద వేయగానే తెల్లని ఆకారం కనిపించినట్టయి భయపడి కింద పడ్డాడు Kittu. అద్దంలో నుంచి ఒక తెల్లని ఆకారం బయటికి వచ్చి Kittu చెవిలో ఏదో చెప్పసాగింది. Kittu భయంతో అరవసాగాడు. Kittu కళ్ళు తెరిచి చూడగానే Kittu ఎదురుగా వాళ్ళ అమ్మమ్మ శాంతమ్మ నిలబడి ఉంది. శాంతమ్మ చేతిలో రుద్రాక్ష మాల ఉంది. శాంతమ్మ గట్టిగా దేవుడిని జపించసాగింది. వెంటనే తెల్లని ఆకారం అద్దంలోనికి వెళ్ళిపోయింది. శాంతమ్మ కిట్టుని గట్టిగా పట్టుకుంది. తెల్లని ఆకారం అద్దంలోనికి వెళ్ళగానే అద్దం పగిలి కింద ముక్కలు పడ్డాయి. శాంతమ్మ కిట్టుని కిందకి తీసుకుని వెళ్ళి తాయెత్తు కట్టింది. తర్వాత అద్దం ముక్కలన్నీ ఒక అట్టపెట్టెలో పెట్టి గట్టిగా మూశారు. అన్ని అద్దం ముక్కలు అట్టపెట్టెలో పెట్టారు. కానీ ఒక్క ముక్క మాత్రం ఫ్రేములో మిగిలిపోయింది. అందులో నుంచి తెల్లని ఆకారం మళ్ళీ బయటకు చూసి వికారంగా నవ్వింది. Kittu వాళ్ళ అమ్మమ్మ కూడా తెల్లని ఆకారం వెళ్ళిపోయింది అనుకున్నారు. కానీ ఆ ఆకారం అక్కడే తిరుగుతుందని వాళ్ళకి తెలియదు.